Diamond processing plant.
వేటకు వచ్చేవాళ్ళు హోటళ్ళలో డబ్బులు వేస్ట్ చేసుకోకుండా కొంచెం చిన్న పాత్ర తెచ్చుకొని అన్నం చేసుకున్నామంటే అందరికీ వస్తుంది.
50 రూపాయలైనా 300 అవుతుంది.
అవునా? వాల్యూ ఎంత చెప్పారన్నా? ఎక్కడ?
దీని వెనకాలే వజ్రాలు అయితే దొరుకుతున్నాయి. ఎంతో మందిని లక్షాధికారులు, కోటీశ్వరులు చేసిన ప్రాంతం మన vajrakarur. అనంతపురం జిల్లా కేంద్రం నుంచి కేవలం 60 కిలోమీటర్లు డిస్టెన్స్ లోనే ఉంది. ఇక్కడ ఎప్పటి నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా విరివిగా వజ్రాలు దొరికిన ప్రాంతమే ఈ vajrakarur. ఇక్కడ వజ్రాలు ఎక్కడ దొరుకుతాయి ఏమి అనేది మీకు క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తి వీడియో చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇస్తాము. వజ్రాలు దొరికే ప్రాంతానికి అతి చేరువలో ఉన్నాము. ఇది గుంతకల్ ఉరవకొండ రూట్ల దగ్గర ఉంది. ఎగ్జాక్ట్ గా రైతు భరోసా కేంద్రానికి ఆపోజిట్ లో ఉంది రూట్. ఇలా సందులోనే ఇలా స్ట్రైట్ పోతే ఇక్కడ వజ్రాలు అయితే వెతుకుతున్నారు. ఎలా వెతుకుతున్నారు అనేది పూర్తిగా కూడా చూద్దాం రండి. నిన్ననే వర్షం కూడా పడింది. ఇప్పుడు ఈరోజు ఎండ విపరీతంగా ఉంది, 42 డిగ్రీలు ఉంది. అయినా కూడా ఎవ్వరు వజ్రాలు వెతకడం మాత్రం ఆపడం లేదు. వాళ్ళ లక్ ఎలా టెస్ట్ చేసుకుంటున్నారు అనేది వాళ్ళని కూడా మాట్లాడి తెలుసుకుందాం. వజ్రాలు వెతకడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచే వస్తారనుకుంటే పొరపాటే. వేరే వేరే రాష్ట్రాలు, వేరే వేరే జిల్లాల నుంచి కూడా వచ్చినారు. చూడండి, ప్రతి ఒక్కరి ఆశ vajram దొరకాలని. దానికోసం ఎండ వాన అనకుండా వెతుకుతూనే ఉన్నారు. ఇక్కడ అన్నోళ్ళు దగ్గరలో వంట చేసుకుంటున్నారు. వీళ్ళు ఏ ఊరు నుంచి వచ్చినారు ఏమి అనేది కనుక్కుందాం రండి.
జమ్మలమడుగు తాలూకా మైలవరం మండలం వేపరాల గ్రామం. ఒక బండిలో ఇద్దరం ట్రావెల్ చేసి 130 కిలోమీటర్లు, దాదాపు 140 కిలోమీటర్లు వచ్చేసాము. vajrakarur 5 కిలోమీటర్ల దూరంలోనే ఎంట్రన్స్లోనే కొద్దిగా చేలలో అట్లా ఇటు సర్చింగ్ చేసాము. చిన్న చిన్న సూది ముక్కలు దొరికాయి కానీ కొంచెం అయితే diamond అయితే దొరకలేదు.
ఇదే ఏరియాలో దొరుకుతాయని మీకు ఎవరు చెప్పారు?
చుట్టుపక్కల టీ బంకులు అట్లా అడిగేసాము, పెట్రోల్ బంకులలో. ఏ ఏరియా సర్చింగ్ చేస్తే బాగుంటుంది అంటే గ్యాస్ గోడౌన్ బ్యాక్ సైడ్ చేలల్లో ఉంటారు చాలామంది, చూడకుండా అక్కడ కొంచెం కొంచెం దొరుకుతాయి అన్నారు.
అంటే మీకు ఏమన్నా vajram ఆనవాళ్ళు ఎట్లుంటుంది అనేది మీకు ముందే ఏమన్నా ఐడియా ఉందా?
తెలియదు.
జనరల్ నాలెడ్జ్ ఈ మామూలు రాయికి దానికి డిఫరెంట్ ఉంటుంది. రంగు తేనె colour, pink colour, yellow, black షేప్లలో ఉంటుంది అని చెప్పారు.
ఫుడ్ అరేంజ్మెంట్ అన్నీ తెచ్చుకున్నారు కదా, అంటే ఇక్కడ ఉండాలని ఫిక్స్ అయ్యి వచ్చినారు.
ఏం లేదు,
2 రోజుల వరకు.
ఓ 2 రోజులు ఉండాలని.
2 డేస్.
చేసుకున్నాం.
ఇప్పుడు 6 మంది వచ్చినారు కదా, ఎవరికైనా ఒకరికి దొరికితే మీరు ఎట్లా ఫీల్ అవుతారు? మీకు
అందరము ఎవరికైనా దొరకని సమానంగా షేర్ అనుకున్నాం.
అంతేనా?
అంతే, ఎవరు బాధపడకూడదు.
నా vajram దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం మా BRP Vlogs 999 తరఫున. All the best.
ఈ అన్నోళ్ళన్నా బాగా ప్రీ ప్లాన్డ్ గా వచ్చినారు వంట చేసుకుంటూ మరి. కానీ కొంతమంది ఎండకి వానకి తడుచుకుంటూ అట్లే తిన్నారా లేదా అనేది కూడా లేకోకుండా వెతుకుతానే ఉంటారు. అన్న వాళ్ళది vajrakarur పక్కనే చిన్న ఊరంట. అన్న చెప్పేది విని షాక్ అయినాను. వజ్రాల వేట అంటే ఏదో వారం 2 రోజులు 3 రోజులు చేస్తారనుకున్నా గానీ పనులన్నీ మానుకొని ఇక్కడే ఉండి నెలల తరబడి వజ్రాలు వెతుకుతారని నేను ఎప్పుడూ వినలేదు.
1 ఇయర్ అయింది సార్.
1 ఇయర్ నుంచి ఇక్కడికి వచ్చి
రూమ్ తీసుకుని ఆయన ఎప్పుడైనా ఇట్లా ఉడికేదే దానికోసమే సార్. ఆయన vajram కోసమే.
వెతికేది దానికోసమే ఇప్పటికీ.
అన్న చెప్పేది వింటుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ రూమ్ తీసుకొని నెలల తరబడి ఉండి ఇక్కడ వెతకడం అంటే చాలా గ్రేట్. ఖచ్చితంగా ఆయనకు vajram అయితే దొరకాలి. ఎలా వెతకాలక్క అంటే ఇలా వెతకాలన్నట్టు చూపించినారు. ఇంతలో జనాలు దూరంగా గుమికున్నారు. ఏంటని వెళ్ళి చూస్తే అన్నకి నిన్న vajram అయితే దొరికిందంట. అన్నది గుంతకల్ రైల్వేలో క్యాటరింగ్ వర్క్ చేస్తారంట.
ఏ దొరకలేదు ఇది అనుకుని బాధపడుకుంటూ నాలుగైంది. కరెక్ట్గా 3:59 అయింది. అక్కడికి వచ్చిన లాస్ట్కి ఇట్లా వచ్చింది. అక్కడికి వచ్చేసి ఒక చిల్డ్రన్ పాపతో కూడా వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు. ఉంటే వాళ్ళ అవ్వల్ని వాళ్ళందరికీ ఎంత లేచింది అంత పొలం పాటు లేచిపోతుంటే వాళ్ళు ఏమన్నారు, ఎందుకు లేచిపోతావు ఇంకా ఎత్తుకొని వాళ్ళ అవ్వని ఎత లేచింది. అట్లే వాళ్ళ దగ్గర పోయేసి నేను చూసిన వాళ్ళకి కానీ వజ్రమని.
లక్కీ ఛాన్స్ కొట్టేస్తా. ఎందుకు అమ్మలేదన్న ఈ రాయిని నువ్వు?
ఇప్పుడు ఏమన్నా 25,000 రూపాయలు వస్తే 25 రూపాయలు ఇంటికి వస్తే అదృష్టం కలగవచ్చు. ఏదన్నా చిన్నదాని నుంచి ఒక చిన్న మెట్టు నుంచి పై మెట్టు ఎక్కగలుగుతాం. ఒకటేసారి పెద్ద మెట్టు ఎక్కాలంటే ఎక్కలేము కదా. ఇన్ని రోజుల నుంచి కష్టపడిన దానికి చేసిన దానికి ఫలితం ఏమి ఉండాలి కదా.
విన్నారు కదా, అన్నకు దొరికిన వజ్రాన్ని స్థానికంగా 30,000 ఇస్తామని చెప్పారంట ఇక్కడ వ్యాపారస్తులు. అది తన దగ్గర ఉంటే ఇంకా అదృష్టం కలిసి వస్తుంది, ఇంకా మంచి vajram దొరుకుతుందని అన్న చిన్ని ఆశ. మనం కూడా దొరకాలని ఆశిద్దాం.
చూసారు కదండి, ఇదే మన vajrakarurలో వజ్రాల కథ. చూస్తున్నారు కదా ఎంతోమంది ఆశావాహులు ఆశగా వెయిట్ చేస్తున్నారు. ఈ వీడియో అయితే ఇంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవద్దు. మీరు కూడా లక్ టెస్ట్ చేసుకోవాలంటే ఖచ్చితంగా రావచ్చు, వెతకచ్చు, తీసుకోవచ్చు. లక్షాధికారి కోటేశ్వరుడు అయిపోతుంది.